ఓం శ్రీమాత్రే నమః. రేపే 500 ఏళ్లకి వస్తున్న గురు పూర్ణిమ కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగే మార్పులు ఇవే. చూస్తే ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రేపు గురు పూర్ణిమ నుండి కూడా కుంభరాశి వారి యొక్క జీవితంలో పలు అద్భుతమైన మార్పులు సంభవించబోతున్నట్లు తెలుస్తుంది. కుంభరాశి వారికి రేపటి నుండి కూడా ఏ విధంగా ఉండబోతుందనేది పరిశీలించి మాట్లాడుకున్నట్టయితే ఉద్యోగరీత్యా బాగానే కలిసి రాబోతుంది. ఇబ్బందుల నుండి పూర్తి విముక్తిని పొందేందుకు కూడా కుంభరాశి వారికి ఇది కలిసొచ్చే కాలంగానే చెప్పవచ్చు. ఉద్యోగంలో ఏవైనా ఇబ్బందులు ఉన్నా లేదా వేరే ప్రదేశంలో ఉద్యోగం చెయ్యాలని ఎంతో కాలం నుంచి ఆశపడుతున్నా కూడా ఉద్యోగం వేరే ప్రదేశంలో రాకపోవడం లేదా ప్రమోషన్లు రాకపోవడం వంటివి మీకు జరుగుతూ ఉన్నట్టయితే ఈ సమయంలో ఆ ఇబ్బందుల నుండి పూర్తి విముక్తిని పొందేందుకు కూడా ఈ సమయం బాగా కలిసి రాబోతూ ఉంది. ఒత్తిడి అనేది ఎక్కువగా ఉన్నట్టయితే ఒత్తిడి అనేది పూర్తిగా తొలగిపోతుంది. పని గుర్తింపు కూడా పొందబోతూ ఉన్నారు. ఇంతకాలం మీరు చేసిన పనికి ఏదైతే గుర్తింపు లేదని ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉన్నారో, పేరు ప్రతిష్టలు సంపాదించలేకపోయామని బాధపడుతూ ఉన్నారో వాటి నుంచి పూర్తి విముక్తిని పొందుతారు. ఇప్పుడు జరగబోయే మార్పుల కారణంగా ప్రతి ఒక్కరిలోనే కూడా గౌరవంతో పాటుగా ఒక నమ్మకాన్ని కూడా మీరు పెంచుకోబోతూ ఉన్నారు. ఆర్థికంగా కూడా లాభం కనిపిస్తూ ఉంది. మీ పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్న కుంభరాశి వారికి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. మీ ఉద్యోగంలో కనుక మీరు జాగ్రత్తగా ముందుకు అడుగులు వేయగలిగితే, మీకు వచ్చిన లాభాన్ని మీరు సద్వినియోగపరుచుకోగలిగితే మీకు అన్ని విధాలుగా కూడా మార్పులైతే చోటు చేసుకుంటాయి. కుంభరాశి వారి యొక్క వ్యాపార జీవితంలో ఎలాంటి మార్పులు ఉంటాయనే చూసినట్టయితే వ్యాపార జీవితం పరంగా కలిసి రాబోతూ ఉంది. కొత్త ఒప్పందాలు కూడా చేసుకోబోతున్నారు. ముఖ్యంగా ఈ సమయంలో వ్యాపారవేత్తలు జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. మీతో ఎవరైతే మంచిగా మాట్లాడి మోసం చెయ్యాలని చూస్తారో వారి విషయంలో జాగ్రత్తగా తీసుకోండి. ముఖ్యంగా చెప్పాలంటే చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వారు మీతో మంచిగా మాట్లాడుతూనే వెనకాల వెన్నుపోటు పొడిచే విధంగా కొంతమంది మీతో బిహేవ్ చేస్తారు. వారి గురించి మీకు ముందుగానే తెలిసినట్టయితే జాగ్రత్త తీసుకోండి. కొత్త ప్రదేశాల్లో వ్యాపారం కూడా ప్రారంభించేందుకు ఈ సమయం బాగా కలిసి వస్తుంది. ఖచ్చితంగా ప్రారంభించుకోవచ్చు. ఆదాయం కూడా తప్పనిసరిగా పెరుగుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు.
మీకున్న వివాదాలన్నీ కూడా పూర్తిగా దూరమైపోతాయి. ఒత్తిడి అనేది కూడా దూరమైపోతుంది. ఆదాయం పెరుగుతుంది. పెట్టిన పెట్టుబడుల ద్వారా లాభాలు సాధించగలుగుతారు. కోరుకున్న రీతిలో లాభం రావడం మాత్రమే కాదు, కొత్త ప్రదేశాల్లో వ్యాపారం ప్రారంభించి మంచిగా నష్టాలు లేకుండా అభివృద్ధిని సాధిస్తారని ఈ సమయంలో స్పష్టంగా తెలుస్తుంది. ఆదాయంలో హెచ్చుతగ్గులు ఉన్నట్టయితే ఈ సమయంలో అటువంటివేవి ఉండవు. మంచిగా డబ్బు వస్తుంది. స్థిరాస్తులు కొనుగోలు చేయాలి అనుకున్న స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేయాలన్న ఆలోచన చేస్తూ ఉంటే కుంభరాశి వారికి సమయం బాగానే కలిసి వస్తుంది. ఆర్థిక స్థితి పరంగా చూసుకున్నట్టయితే ఆర్థిక స్థితి పరంగా ఆదాయం బాగుంటుంది. ఖర్చులు తగ్గుతాయి. ఆర్థిక పరీక్షలు ఎదురైనప్పటికీ కూడా సహనంతో ఓపిగ్గా ముందుకు వెళ్ళాలి. ఆదాయం పెరగడం ఖచ్చితం. బంధువులు, కుటుంబ సభ్యుల నుంచి మీకు ఏదైనా ఆర్థిక సహాయం కావాలి అన్నా, డబ్బు విషయంలో ఎవరి హెల్ప్ అన్నా కావాలి అన్నా కూడా ఖచ్చితంగా ఈ సమయంలో వారి యొక్క సహాయం అనేది మీకు లభిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే మీ కుటుంబ సభ్యులు మాత్రమే కాదు, మీ బంధువులు కూడా అన్ని విధాలుగా మీకు సహాయం చేయబోతున్నారు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటికి వస్తారు. పొదుపు చాలా అవసరంగా చెప్పవచ్చు. ఖచ్చితంగా పొదుపు చేయండి. ఖర్చు తగ్గించుకోవడం మంచిది. ఆర్థిక పరంగా ఎన్ని పరీక్షలు ఎదురైనా కూడా ఓపికగా ముందుకు వెళ్ళాలి. అప్పుడే మీకు లాభం అనేది అధికంగా ఉంటుంది. ఇబ్బందులు కూడా తగ్గుతాయని చెప్పడంలో సందేహం లేదు. అనవసరపు ఖర్చులు చేయకండి. ముఖ్యంగా చెప్పాలంటే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా డబ్బును ఆదా చేసుకోవాలి, మంచిగా దాచుకోవాలని అనుకుంటారు కాబట్టి వీరికి ఈ సమయంలో ఖర్చులు కూడా అంతగా కనిపించడం లేదు. కుటుంబ స్థితి పరంగా ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయనేది చూసినట్టయితే మీ కుటుంబం కారణంగా గతంలో మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు దూరం అవుతాయి. కానీ మీరు కోల్పోయినవి తిరిగి వచ్చే అవకాశం మాత్రం ఉండదు. ఆ విషయంలో కొద్దిగా మీరు నిరాశ చెందుతారు, కానీ ధైర్యంగా ఉండాలి. ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబంలో మార్పులు జరుగుతాయి. పని ఒత్తిడి కారణంగా కుటుంబంతో సమయం గడపలేకపోతున్నామని బాధపడుతూ ఉన్నట్టయితే ఆ సమస్య ఉండదు. కుటుంబంతో సమయాన్ని కూడా గడపగలుగుతారు. మనస్పర్ధలు, అపార్థాలు దూరమవుతాయి. కానీ గతంలో జరిగిన కొన్ని సంఘటనల కారణంగా మీరు ఇబ్బందికి లోనయ్యే అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు పూర్తిగా దూరం అయిపోతాయి. తండ్రి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మిత్రులు, తోబుట్టువుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. జీవిత భాగస్వామితో బంధం మెరుగుపడుతుంది. వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్న కుంభరాశి జాతకులకు వివాహరీత్యా కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుంది. మీరు కోరుకున్న వ్యక్తిని వివాహం చేసుకోవాలి అనుకున్న గతంలో జరిగిన కొన్ని సంఘటనల కారణంగా చేసుకోలేకపోవడం కానీ ఇటువంటివన్నీ కూడా ఈ సంవత్సరం అధిక శాతం మనకు కనిపిస్తున్నాయి. ధైర్యంగా ముందుకు వెళ్ళగలిగితే కనుక మీరు కోరుకున్న వ్యక్తిని మీ జీవితంలో మీరు తిరిగి తెచ్చుకోగలుగుతారు. వారితో ఆనందంగా ఉండగలుగుతారు. మీ భాగస్వామితో మీకున్న గొడవలు పూర్తిగా దూరం కాబోతూ ఉన్నాయి. ఒకరిపై ఒకరు అనుమానాలు పెంచుకోవడం కానీ అస్తమాను గొడవలు పెట్టుకోవడం కానీ మంచిది కాదు. సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని వెతుక్కోండి. వచ్చిన సమస్య గురించి ఆలోచిస్తూ ఉండిపోకండి. గతంలో జరిగిన సమస్యలైనా సరే వాటి గురించి ఆలోచించి ఒక మాటకి వచ్చి పరిష్కారాన్ని వెతుక్కుంటే కనుక మీరు కోల్పోయిన ప్రతిదీ కూడా తిరిగి పొందేందుకు ఆస్కారం ఉంటుంది.
ఆరోగ్య స్థితి ఏ విధంగా కుంభరాశి వారికి ఉండబోతుందో చూసినట్టయితే చిన్న చిన్న సమస్యలు తప్పనిసరిగా వస్తాయి. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. మీకు తొందరగానే తగ్గుముఖం పడతాయి. అయినప్పటికీ కూడా కొద్దిగా జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఇక కుంభరాశి వారి యొక్క చదువు జీవితం ఎలా ఉంటుందని చూసినట్టయితే ఉన్నత విద్యకు వెళ్ళాలి అనుకునే వారికి ఇది అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. విదేశాల్లో చదువుకోవడానికి వెళ్ళాలి అనుకునే వారికి కూడా అవకాశాలు బాగానే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. చదువుపై ఆసక్తి తగ్గే అవకాశం కూడా తప్పనిసరిగా ఉంటుంది. ఎందుకంటే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా చదువుపై అంతగా కాన్సన్ట్రేషన్ చేసే మనుషులైతే కాదు. కాబట్టి దీని కారణంగానే ఈ సమయంలో మీకు ఎంత బాగున్నా కూడా చదువుపై అంతగా శ్రద్ధ ఉండదు. కాబట్టి జాగ్రత్త. పరీక్షల్లో శ్రద్ధ ఖచ్చితంగా వహించాలి. శ్రద్ధ లేకపోతే ఖచ్చితంగా ఈ సమయంలో ఫలితాలు అనేవి దెబ్బతినే అవకాశం ఉంటుంది. జాగ్రత్త తీసుకోండి. ముఖ్యంగా ఇక స్ట్రెస్ విషయానికి వచ్చినట్లయితే కనుక పని ఒత్తిడి అయితే మీకేమీ ఉండదు. కానీ మీ జీవితం పరంగా మీరు కోల్పోయిన విషయాల గురించి అధికంగా ఆలోచిస్తారు. దీని కారణంగానే స్ట్రెస్ పెరిగే అవకాశం ఉంటుంది. ఏ విధంగా అయితే సమస్యను తీర్చుకోవాలనేది ఆలోచించి ముందుకు వెళితే కనుక మంచి జరుగుతుంది. చూశారు కదా, రేపు గురు పూర్ణిమ నుండి కూడా అసలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క జీవితంలో జరగబోయే మార్పుల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.